మరి అందరినీ కూడా ఆదరిస్తున్నటువంటి డాన్సర్ మోహన్ గారికి,
మోహన్ బాబు.
ఇక్కడ చూడండి అక్క.
మేడం క్లోజ్.
అన్న రోజు అల్మారి కాడ జాయిన్ చేస్తాడు, నువ్వు చూడు అక్క.
అలాగే బియ్యారెడ్డి కాలనీ శ్రీనివాస్ దంపతులు ఇద్దరు కూడా చిన్న చిరు సత్కారం మెగా లెజెండ్స్ తరఫున
Lalitha, Kakinada Mega Legend president.
సత్కారం.
అక్క ఇక్కడ.
ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మన జక్కారి శ్రీనివాస్ గారు అంట, జక్కారి శ్రీనివాస్ గారి.
చేస్తాం, ఏం చేయి.
మధ్యతరగతి కంటే దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళకు కుట్టు మిషన్లు కానీ ఇంకా వగైరా ఏమైనా పని నేర్పించి వాళ్ళకు ఉపాధి కల్పించాలనే నెపంతో ఈ సంస్థను స్థాపించి ఎన్నో కార్యక్రమాలు నాకు కరోనా టైంలో కూడా మీరు చేసిన సేవ కూడా చాలా అద్భుతం. ఇంకా కూడా భవిష్యత్తులో విభిన్న ప్రాంతాలు, ఇటు ఆంధ్ర అని కానీ ఇటు తెలంగాణ కానీ అందరినీ ఒక ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందు చేస్తున్నందుకు ఈ కమిటీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరి ఫ్యామిలీ వాళ్ళు చూసుకోవడమే ఇబ్బంది ఉన్న తరుణంలో కూడా మీరు ఇంత టైం ఇచ్చి దూర ప్రాంతాల నుండి కూడా మంచి మంచి ఎంప్లాయీస్ నుండి, మంచి మంచి బిజినెస్ మ్యాన్స్ నుండి కూడా పనులు ఈ సోషల్ యాక్టివిటీ చేస్తున్న ఈ కార్యక్రమానికి రావాలని రిక్వెస్ట్ చేయడానికి వచ్చినందుకు అందరికీ.